హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు coconut kheer చేశానండి. లేత కొబ్బరితో చేశాను. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. దీనికి మనకి లేత కొబ్బరి అవసరం అవుతుంది. లేత కొబ్బరి తీసుకుని దీంట్లో నేను సగమేమో మిక్సీ పట్టాను. ఇలాగా కొద్దిగా మిక్సీ పట్టుకోండి. లేత కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సగమేమో మిగతా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టి చిక్కటి పాలు వేసుకోవాలి. దీనికి చిక్కటి పాలు ఉంటే చాలా బాగుంటుంది. మేగడ వస్తుంది కదా, దీన్ని బాగా మరిగించుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద బాగా మరిగించండి. మరిగిన తర్వాత దీంట్లో నేను ఒక చిన్న కప్పుడు బెల్లం పొడి వేసాను. వేసుకుని ఒకసారి మళ్ళీ కరిగించుకుని యాలకుల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఉంది కదా, లేత కొబ్బరి పేస్ట్, అది వేసేసుకుని ఒకసారి రెండు నిమిషాలు తిప్పాలి. దాన్ని రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ నేతిలో వేయించి పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలు మనం లేత కొబ్బరి కట్ చేసాం కదా, అవి కూడా వేసుకోవాలి. అవన్నీ వేసి మళ్ళీ ఒక్కసారి రెండు నిమిషాలు ఉడికించి దించేసి చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీని రుచి చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని మెచ్చుకుంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.